75వ గణతంత్ర దినోత్సవ వేడుకలు తిరుపతి పోలీస్ పరేడ్ మైదానంలో నిర్వహించారు. జిల్లా కలెక్టర్ కె వెంకటరమణారెడ్డి పాల్గొని పతాకావిష్కరణ గావించి జాతీయ గీతాలాపన అనంతరం ఓపెన్ టాప్ వాహనంలో పోలీస్ పరేడ్ మైదానం సందర్శించి పోలీస్ గౌరవ వందనాన్ని స్వీకరించారు. అనంతరం జిల్లా అభివృద్ధిపై గృహ నిర్మాణ శాఖ, వైద్య ఆరోగ్య శాఖ, విద్యాశాఖ, దేవాదాయ శాఖ, ప్రజా పంపిణీ, పోలీస్ దిశ, పెట్రోల్, ఫాల్కన్ వాహనాల ప్రదర్శనలు ఆకట్టుకుంటున్నాయి. కార్యక్రమాల అనంతరం జిల్లా కలెక్టర్ జిల్లా అధికారులకు తేనేటి విందును ఏర్పాటు చేసి అధికారులను అభినందించారు.
श्रीमान, गणतंत्र दिवस पर 5 गाड़ू आपके निरीक्षण के लिए हाजिर है श्रीमान।
చేస్తున్నటువంటి వారు Shri Devaraj Manish Patel, 2015 to 2019 half marathon and second best squad in navigation at different police stations. He got 15 GSC. First contingent Kumari M. Nadia.
వడ్డీ రాయితీ రైతుల ఖాతాలకు జమ చేయడం జరిగింది. డాక్టర్ వైఎస్ఆర్ ఉచిత పంటల బీమా పథకం కింద రైతులు ప్రీమియం మొత్తాన్ని చెల్లించకుండానే బీమా పొందే అవకాశాన్ని కల్పించి 33,295 మంది రైతులకు 23.04 కోట్లు రైతులకు పంపిణీ చేయడం జరిగింది. పంట రుణాలకు సంబంధించి 2020-23 సంవత్సరం ఖరీఫ్ పంట రుణాలు 4,988 కోట్లు 3,01,520 మంది రైతులకు, రబీ పంట రుణాలు ఇప్పటి వరకు 1,234 కోట్లు 52,132 మంది రైతులకు రుణాలు మంజూరు చేయడం జరిగింది. వైఎస్ఆర్ యంత్రసేవా పథకం ద్వారా 472 కస్టమ్ హైరింగ్ సెంటర్లను ఏర్పాటు చేసి ట్రాక్టర్లు, వ్యవసాయ పరికరాలు 40% రాయితీపై అందించి రైతులకు అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. వైఎస్ఆర్ సమగ్ర వ్యవసాయ ప్రయోగశాలలు ప్రతి నియోజకవర్గానికి ఒకటి చొప్పున ఏర్పాటు చేసి వ్యవసాయ ఉత్పాదక నాణ్యతల నిర్ధారణ, మట్టి నమూనాల సేకరించి భూసార పరీక్షలు చేపట్టి రైతులకు పంటల సాగుపై ప్రతి